హాయ్ హలో నమస్తే, నేను మీ Seethu. Welcome back to my channel Seethu Ankam vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు మనము ఒక దట్టమైన అడవిలో చుట్టూ ఎటు చూసినా కొండలే ఉంటాయి. అలాంటి ప్రదేశంలో నివసిస్తున్నటువంటి ఒక ఫ్యామిలీని అయితే కలవడానికి వెళ్తున్నామండి. వీళ్ళు మాత్రము చాలా అడవిలో ఉంటున్నారు. ఊరికి 4 కిలోమీటర్ల దూరంలో ఉంటున్నారండి. ఎటు చూసినా సరే అడవే కనిపిస్తుంది. అలాంటి ఫ్యామిలీని అయితే ఈరోజు మనం కలవబోతున్నాము. ఒకసారి చూసేద్దాం.
మనం ఇప్పుడు ఒక చేను మకం దగ్గరికి అయితే వెళ్తున్నామండి. దారి అయితే ఇలా ఉంది, ఇంకా మొత్తం చూస్తున్నారు కదా, ఈ కొండలో నుంచి అయితే ఉంది. ఇప్పుడే వెళ్తున్నాం అయితే మనము చూద్దాం దారి ఎలా ఉందో. ఎవరో అమ్మాయి వస్తుందండి, ఒక చిన్న పాప వస్తుంది ఆ దారి నుంచి. ఎక్కడి నుంచి వస్తున్నావురా?
చేను నుండి.
ఎక్కడ చేను?
ఇక్కడే.
మీ చేనే ఉందటు.
అవును.
ఏం పేరు నీ పేరు?
పల్లల సరోజిని.
సరోజినియా? ఎక్కడికైనా బయలుదేరా?
స్కూల్కు.
స్కూల్కా? ఏ క్లాస్ చదువుతున్నా?
Fifth class.
5th class చదువుతున్నావా? Very good. మీ నాన్నగారి పేరేంటి?
పల్లల సీమోన్ రెడ్డి.
మీ అమ్మగారి పేరు?
పల్లల సూర్యకాంతమ్మ.
ఇప్పుడు మీ చేను దగ్గరికే వస్తున్నాం మేము, నువ్వు ఇలా వచ్చేస్తున్నావు. ఎంత దూరం ఇక్కడి నుంచి?
దగ్గరే.
బాబు నువ్వు ఒక్కదానే వచ్చావా?
లేదు, మా అమ్మ కూడా వచ్చింది.
ఎక్కడ దాకా తీసుకొచ్చింది?
కాలు దాకా.
కాల వరకు తీసుకొచ్చిందా? ఏంటి ఇదేంటి కవర్లో?
లైట్లు.
ఎందుకు?
ఛార్జింగ్ పెట్టుకోవడానికి.
ఓహో, ఇప్పుడు ఏ ఊర్లో ఛార్జింగ్ పెడతావు?
ఇక్కడే.
ఎక్కడ?
ఇక్కడ సిన్నర్పిన వాళ్ళ ఇంట్లో.
ఏ ఊరది?
పొట్లాడ.
నువ్వు అట్లా పొట్లవాడలో చదువుతున్నావా?
అవును.
ఆహా, ఈ అమ్మాయి చూడండి, ఈ లోపల నుంచి మనం చేను మక్కమని చెప్పాం కదా, అక్కడి నుంచి వచ్చిందండి ఈ అమ్మాయి. ఒకటే అక్కడ వరకు వాళ్ళ అమ్మగారు దిగబెట్టారంట. ఈ పాప చూస్తున్నారు కదా ఎంత చక్కగా మాట్లాడుతుందో. ఛార్జింగ్ పెట్టుకోవడానికి లైట్లు తెచ్చింది. చూపించు ఒకసారి లైట్లు. ఓహో, మీ చేను మక్కం దగ్గర కరెంట్ ఉండదా?
ఉండదు.
ఓహో, లైట్లు ఛార్జింగ్ పెట్టుకొని మళ్ళీ తీసుకెళ్తావు నువ్వు ఇంటికి వెళ్ళేటప్పుడు.
అవును.
రోజు నువ్వు అలా నడుచుకుంటేనే వస్తావా?
అవును.
నువ్వు ఒక్కదానే వస్తావా?
మా అమ్మ కూడా వస్తుంది రోజు.
ఎక్కడి వరకు వస్తుంది? సగం వరకునా?
అవును.
అక్కడ వరకు దిగబెడితే నువ్వు ఇక్కడికి వచ్చేస్తావా?
అవును.
స్కూల్లోనే భోజనం కదా, తినేసి సాయంత్రం వెళ్ళిపోతావా?
అవును.
బాగానే వెళ్తున్నావే. ఏం కనిపించవా మరి జంతువులు?
కనిపించవు.
కనిపించవా?
కనిపించవు.
మరి ఇటు మీ చేను మకం వైపు గొర్రెగదులు అవి ఉంటాయంటారు, మరి అవి ఎప్పుడు వస్తాయి?
అవి చాలా ఎక్కువగా ఎండ ఉన్నప్పుడు వస్తాయి.
ఎండ ఉన్నప్పుడు వస్తాయా?
అవును.
సాయంత్రం కనపడతాయా?
సాయంత్రం కనిపించవు.
నీకు కనిపించలేదు ఎప్పుడు?
కనిపించలేదు.
నువ్వు ఎప్పుడైనా చూసావా చిన్నప్పటి నుంచి?
ఒక్కసారి చూసాను.
చూసావా?
చూసాను.
ఎప్పుడే?
అప్పుడు మేము ఇంటికి వెళ్ళేటప్పుడు చూసాను.
ఇంటికి వెళ్ళేటప్పుడు చూసావా?
అవును.
అమ్మో, ఎలా ఉంటుంది అది? పెద్దగా ఉంటుందా?
అవును, ఎత్తుగా ఉంటుంది.
ఎత్తుగా ఉంటుందా?
అవును.
మరి అది ఏమైనా చేస్తుందా?
మనం కనిపించకుండా ఉంటే పళ్ళకి వెళ్తుంది, మనం కనిపిస్తే వచ్చి పొడుస్తుంది.
అవునా? నువ్వు చాలా క్యూట్గా మాట్లాడుతున్నావే, చాలా బాగా మాట్లాడుతున్నావు. భలే మాట్లాడుతుందండి ఈ అమ్మాయి. Okay bye.
ఈ అమ్మాయి రోజు నడుచుకుంటూ వస్తుందండి ఇక్కడికే. మనం అయితే మనకి ఎంట్రన్స్లోనే ఎదురైంది. ఇంకా మనమైతే లోపలికి వెళ్ళాలి. చిన్న పాప చూడండి, ఆ అమ్మాయి ఇంత అడవిదారి నుంచి నడిచి వచ్చింది, ఎంత దూరమో. వాళ్ళ అమ్మ కాలువ వరకు డ్రాప్ చేస్తుందంటండి. మరి కాలువ ఎక్కడుందో తెలియదు మనకు. ఫస్ట్ టైం వెళ్తున్నాము ఈ దారిలో అయితే. జాఫ్రా తోటలు కనిపిస్తున్నాయి మనకి. మనం ఉదయాన్నే వెళ్తున్నామండి. టైం వచ్చి 8:30 టైం అవుతుంది, 8 అనుకుంటా మేబీ. ఇగో ఇవి జాఫ్రా కనిపిస్తున్నాయి కదా. ఉదయాన్నే పొద్దు పొద్దున్నే చూడండి సాలిడ్ గూడెట్టేసి ఇక్కడ ఇల్లుని అల్లేసుకుంది. ఈ పక్క నుంచి వెళ్ళాలి మనం. లోపలికి వెళ్తున్నాము. నైట్ అయితే ఇక్కడ గొర్రెగేదెలు కనిపిస్తాయండి ఇక్కడ, అది మాత్రం కన్ఫర్మ్ నైట్ అయితే. జాఫ్రా మొన్న వర్షం వచ్చిందండి. వర్షం వచ్చినప్పుడు చూడండి ఎలా మాడిపోయినాయో. ఈ జాఫ్రా గింజలతో లిప్స్టిక్ కలర్స్ తయారు చేస్తారంటండి. తర్వాత మనకి ఫుడ్ కలర్స్, తర్వాత జిలేబీ కలర్స్ ఉంటాయి కదండి, వాటిల్లోకి, తర్వాత మెడిసిన్లోకి కూడా ఈ జాఫ్రా సీడ్స్ ఉంటాయి. సీడ్స్ని అయితే వాళ్ళు ఉపయోగిస్తూ ఉంటుంటారంటండి బయట. మనకు అంతవరకే తెలుసు, ఏజెన్సీలు ఎక్కువ పండుతుంది ఇది. చూడండి ఎలాగుందో లోపలికి దారి. అయ్యో తీగలేసారండి. ఇవి పేమ్ తీగలు అంటారండి. ఒకసారి తీగలు చూడండి, ఇది పేమ్ తీగ అంటారండి. పేమ్ కర్రలు అనమాట. పేమ్ కర్రల ఇది. పేమ్ కర్ర దేనికి తయారు చేస్తారంటే అండి, కుర్చీలు, సోఫాలు, ఆ ఉయ్యాల్లో తయారు చేస్తారు. బయట మనకి అక్కడ అమ్ముతూ ఉంటారు కదండి, మనకి బయట ఎక్కువ ఉయ్యాల్లో అమ్ముతూ ఉంటారు కదా. న్యాచురల్గా తయారు చేయాలంటే ఇలా పేమ్ కర్రతో తయారు చేస్తారు. అది చాలా రోజులు ఉంటుందండి, అసలు పాడవదు. 10 years వరకు ఆ పేమ్ కర్రతో తయారు చేసిన ఉయ్యాలు కానీ సోఫాలు కానీ ఉంటాయి. చూడండి ఎంత పొడవు ఉంది ఇది. ఇవి కట్ చేసి తీసుకెళ్తారండి, ఇలా కట్ చేసినట్టున్నారు ఎవరికో తీసుకెళ్ళడం కోసం. లోపల చూడండి ఇదంతా అడవి. ఈ అమ్మాయి ఇందులోంచి నడిచి వచ్చిందండి, ఈ పిల్ల, చిన్నపిల్ల.
ఇలాంటి ట్రైబల్ కంటెంట్ వీడియో తీయడము చాలా ఈజీ అని అనుకుంటారండి, చాలా కష్టము. అంటే నేను ఎందుకు ఇదంతా చూపిస్తున్నానంటే, అడవిలోకి వెళ్ళి ఒకే ఫ్యామిలీ నివసిస్తున్నారు, అక్కడ చేను మొఖం వేసుకున్నారు, వాళ్ళని కలవడానికే వెళ్తున్నాను. ఇదంతా అడవేనండి. నేను వెళ్తున్నంత అడవి దారి ఒకసారి చూడండి.
ఇప్పుడైతే మనం చక్కగా కాలువ దగ్గరకు వస్తామండి. చాలా దూరం నడిచాము. మధ్యలో అయితే అడవి ఉంది, తర్వాత మనకు ఒక కాలువ కనిపిస్తుంది. కాలువను దాటైతే వెళ్ళాలి. ఇప్పుడు ఒక పాప కనిపించింది కదా, ఆ పాప వాళ్ళ అమ్మ కాలువ వరకు ఇక్కడ వరకు డ్రాప్ చేస్తుందంట. ఇక్కడ నుంచి మనం కూడా వెళ్దాం. కాలువ వస్తుంది, రండి చూద్దాం. కాలువ అయితే ఇదండి, చాలా బాగుంది చూడండి కాలువ. ఫొటోస్ తీసుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో కాలువ. అక్కడ నుంచి లైటింగ్ వస్తుంది, భలే ఉంది. మనము ఇప్పుడు ఈ దారిలోంచి వెళ్ళాలన్నమాట. అక్కడ కనిపిస్తుంది కదా, ఆ దారి నుంచి వెళ్ళాలి ఇప్పుడు మనం. కాలువ దాటిన తర్వాత మళ్ళీ చిన్న కొండ ఎక్కాలండి. కొండ కనిపిస్తుందా? చిన్నదే. ఇది ఎక్కేస్తే మనకి వాళ్ళ చైన్ వస్తుంది. పక్షులు మాత్రం భలే అరుస్తున్నాయి నిజంగా. మంచి సౌండ్ వస్తుంది అన్నమాట, పక్షుల సౌండ్. ఇప్పుడైతే మళ్ళీ అడవి వస్తుందండి. మళ్ళీ అడవి దాటాలి. దాటిన తర్వాత వాళ్ళ చైన్ అయితే వస్తుంది. ఇంకా మొత్తం దారంతా అదిగోండి ఇలా ఉంది, చూస్తున్నారా? మొత్తం అడవే. చాలా దూరం వెళ్ళాలి, నడుస్తున్నాం ఇంకానే. కాలువ దాటి మళ్ళీ చిన్న కొండెక్కి మళ్ళీ చిన్న అడవిలోకి వచ్చామన్నమాట. మొత్తం ఇదంతా కాలబాటే ఉంటుందండి. మొత్తం ఈ బాట అంతా వెళ్ళిపోమని చెప్పారు మనకి ఊర్లో. వాళ్ళు చెప్పిన ప్రకారమే వస్తున్నాం. చూస్తున్నారు కదా ఎలా ఉందో. ఎవరైనా కనిపిస్తున్నారో చూడండి ఒకసారి. చుట్టూ ఒక్కరు కూడా కనిపించట్లేదు అసలు. ఇక్కడ ఏమొచ్చినా కానీ భయమే, మనం ఏం చేయలేం, అంత భయంకరంగా ఉంటుంది ఈ ప్లేస్లో అయితే. నాకు చెప్పడం అయితే ఈ ప్లేస్లో కంపల్సరీగా గొర్రెగేదెలు అనేవి తిరుగుతాయంటండి. వాళ్ళు ఈ ప్లేస్ని దాటి చేస్తున్నారు చేను. వాళ్ళ మకం దగ్గర ఎలా ఉంటున్నారు, ఏంటి, ఏం చేస్తున్నారు, అసలు ఏమేమి వేశారు కూడా మనం అక్కడికి వెళ్ళిన తర్వాత తెలుసుకుందామండి. రండి అందరూ. అంటే గిరిజన ప్రాంతాలలో చేను మకాల్లో ఎక్కువగా ఉంటారు. అది కూడా చాలా డేంజరస్ ప్లేస్లోనే ఉంటారండి. ఆషామాషి కాదు. అలాంటి ప్లేస్లో సింగిల్గా ఒక హౌస్ కట్టుకొని భార్య భర్త ఒక పిల్ల ఉండడం అంటే చాలా చాలా కష్టం అనమాట. నైట్ అయితే కనుక గొర్రెగేదెలు, అడవి పందులు, ఇలా కొన్ని రకాల జంతువులు అయితే వస్తాయి. వాటి నుంచి రక్షించుకొని పంటని కాపాడుకొని వాళ్ళైతే ఇక్కడ వ్యవసాయం చేస్తూ ఉంటారండి. ముందు భయం వేస్తుందండి, ఆవేశం కాదు కానీ భయం వేస్తుంది ముందు. ఫ్రెండ్స్ ఇప్పుడు మకం దగ్గరికి అయితే వచ్చేసామండి. అదిగోండి కనిపిస్తుంది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అదిగోండి అడవంతా దాటిన తర్వాత ఓపెన్ ప్లేస్లో ఉన్నారు వీళ్ళు. ఇదిగోండి మకం వచ్చింది. ఓకే అమ్మయ్య, బాగానే వచ్చేసాం. ఎవరున్నారు? ఉన్నారా ఎవరైనా లేరా? బాగున్నారమ్మా? బాబోయ్, మీ ఊరింటికి రావడానికి నమస్తే అండి. బాగున్నారా?
బాగానే ఉంది అందరూ.
కాదు, అడుగు దాటి రావాలి. మీరు ఇక్కడ ఉన్నారా? మీ అమ్మాయి స్కూల్కి వెళ్తుంది ఏంటి? అడవంతా దాటేసావా?
అక్కడ అక్కడ దిగబెట్టేసి వచ్చేసానండి.
అక్కడ వరకు, కాలువ వరకు, అక్కడ నుంచి కూడా మధ్యలో.
కాలు ఆ పక్క అద్దరికి
అమ్మ బాబోయ్, మాకు భయం వేస్తుంది, గేదెలు ఏమైనా కనపడతాయేమో అని.
అక్కడ దాకా దిగబెట్టి వచ్చేసానండి.
ఆహా, గట్టిగా మాటలు వినపడుతున్నాయి అక్కడికి.
అదే ఏదో చిన్న మాటలుగా కొన్ని కొన్ని చెప్పుకుంటున్నారు విషయాలు.
ఏం చేస్తున్నారు ఏంటి?
ఏం లేదండి ఇంకా.
ఆనపకాయలు చూడండి ఎంత బాగున్నాయి, ఎంత పొడవు ఉన్నాయో. ఇదిగోండి, ఇది లేతదా ముదిరదా?
ముదిరిందండి అది.
చెల్లె ముద్ర
ముదిరిందా?
ముదిరింది.
చూడండి ఎంత పొడవు ఆనపకాయ. లాస్ట్ ఏమో ఇక గద గద టైప్ ఉంది,
<laughs>
చాలా బాగుంది.
అల్లక్కడ బాగుంది, అక్కడ బాగుంది చక్కగా.
ఇక్కడంటే ఇంకా బాగుంది పడిపోయినాయి.
ఇంకా ఉండేదా? అటు ఉండేవా?
అక్కడ
చెల్ల పడిపోయినదండి, పండుగ పడిపోయింది.
ఆహా,
పందిరి పడిపోయింది.
ఇంకా మొత్తం మోసుకున్నారండి, ఎవరెవరు పట్టుకెళ్ళారండి.
చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో లోపలికి. బాగున్నాయి. నేను ఎప్పుడు చూడలేదు ఈ టైపు. అంటే చిన్ని కాయలు ఉంటాయి కదా చేదుగా ఉండి, ఆ టైప్ చూసాం కానీ ఇవి తినే కాయలే, కానీ భలే ఉన్నాయా,
అదండి తినకాయలు అనపకాయలండి చాలా మంది మోసుకున్నారండి, పట్టుకెళ్ళారు.
భలే ఉన్నాయి కదా. ఇకన్నా ఉపయోగపడతాయి.
ఇది చిన్నది ఉన్నది అంతే.
కానీ పెద్ద తపలాలు ఉంటాయి కదండి, వాటికి కన్నం చేసి శుభ్రం లోన పొట్టు తీసేసి నీళ్ళు ఇలా తోడుకొని
ఇదా తోడుకోవడానికి. అవునండి, చాలా చోట్ల మనకు కళ్ళు తాగడానికి ఇట్లా కళ్ళు తాగుతాం కదా, ఇది వాటర్ వేసుకోవడానికి మనకు రాదు తయారు చేసుకోవడం.
ఇక్కడ నివసిస్తున్నారు కానీ ఇక్కడ ఎటువంటి ఫెసిలిటీస్ అయితే ఏమీ ఉండవండి. నీరు కానీ కరెంట్ కానీ వీళ్ళకి ఏవైనా నిత్యావసర వస్తువులు ఏవైనా కావాలన్నా సరే ఏమీ ఉండవండి. అలాంటి ప్రదేశంలో అయితే వీళ్ళు నివసిస్తున్నారు. అది కూడా చిన్నపిల్లలతో. వీళ్ళకి వచ్చే ఆదాయం కూడా చాలా తక్కువ అండి. వాళ్ళు చెప్పారు కదా, చోళ్ళు చిన్న బుడమలన్నీ వేసుకున్నారంట, అవి కూడా చాలా తక్కువ వచ్చాయి. అలాంటి ప్రదేశాల్లో అయితే వీళ్ళు నివసిస్తూ ఉన్నారండి. వాళ్ళకి వచ్చిన దాంట్లో తృప్తి పడుతూ మంచి పొల్యూషన్ లేని ప్లేస్లో అయితే వీళ్ళు ఉంటున్నారు. చిన్న ఇల్లు చూస్తున్నారు కదా, ఇల్లు కూడా ఎంత ఉందో, కానీ స్వచ్ఛమైన మనసుతో చక్కగా నవ్వుతూ మాత్రం చక్కగా ఉన్నారు. వీళ్ళని కలవడానికి ఈరోజు రావడం చాలా ఆనందంగా ఉంది. అలాగే నేను అనుకోకుండా రావడం వల్ల నేను వీళ్ళకి ఏమీ తీసుకురాలేకపోయానండి. కానీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు కంపల్సరీగా వీళ్ళకి తీసుకొని వెళ్తాను. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. గిరిజన ప్రాంతాల్లో ఎక్కువగా ఒంటరిగా నివసిస్తూ ఉంటారండి. ఇలా లోన్లీ ప్లేస్లో అడవుల్లోనే అక్కడక్కడ చిన్న చిన్న ఇల్లులు కట్టుకొని అక్కడే చిన్న వ్యవసాయం చేసుకుంటూ జీవనం అయితే పొందుతూ ఉంటారు. వీళ్ళకి వచ్చే ఆదాయం కూడా చాలా తక్కువ.
ఇప్పుడు మనం వాళ్ళు ఉంటున్న ప్రదేశం చూడండి, అది ఇల్లు అక్కడ కనిపిస్తుంది, మీకు జూమ్ చేసి చూపిస్తాను. అదిగండి, అక్కడి నుంచి పైకి వచ్చామన్నమాట, కొండపైకి. వాళ్ళు వేసుకున్న జాబర తోట పైకి వచ్చాము. ఇక్కడ నుంచి ఇలా కనిపిస్తుంది అనమాట. చూడండి ఒకసారి ఎలా ఉందో. ఇక్కడ ఇల్లు జాఫ్రాలో నరికిన తర్వాత చేసుకోవడానికి మొత్తం రౌండ్గా చేశారు, చాలా చదునుగా చేశారనమాట, నీట్గా చేశారు కొండ మీద. చూడండి ఎంత బాగుందో మొత్తం మీద అంతా.
తోడు మరి తోడు మరి పల్లక
పందులు కన్నం అంత పెద్దది చేస్తాయా పందులు?
శక్తి మరి.
ఆహా,
పందులు
పనులు చేస్తే
ఏం వేశారు రెడ్డి గారు? ఇక్కడ ఉంటున్నారు కదా చేలోని.
సోడే వేసి తినమ్మా.
చూడా?
సోడే గింజలు పండించిందని కానీ కోతులు ఎక్కడ కోతులతోనే కష్టం.
కోతులా? ఇంకేం వేశారు? చోడు ఒకటే వేశారా?
సోడేను వడ్ల గింజ వడ్లు కూడా తువ్వుతున్నాయి అదంతా.
బుడమలా?
బుడుమ వడ్లు
పండినయ్యా లేదా?
పండి కొన్ని ఒక సిమెంట్ సంచికి సంచిడాయి అంతే.
అంతేనా? ఇటు బుడమలో సిమెంట్ సంచుతోయా?
బుడుమలు అంతే. ఇక్కడ
20 కేజీలు కూడా ఉండవు అయితే. మరి ఇక్కడ అడవిలోనే ఉండిపోతున్నారే మీరు?
దోసకాయలు మాత్రం ఒక 5-6 కాయలు పండండి అవి కూడా.
దోసకాయలా?
గుమ్మడికాయలు అంతా లేదు.
కాదు, మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ? 3 సంవత్సరాల నుంచా? ఇటు ఇప్పుడు చేను వేసుకుంటూ ఇక్కడే ఉంటున్నారు అయితే.
ఇక్కడే సరే
మరి ఇటు నీళ్ళు తెచ్చుకోవడానికి దూరంగా ఉంది, ఇటు ఏమైనా దూరంగానే ఉన్నాయి, ఎలా తెచ్చుకుంటున్నారు?
వెళ్ళాం అలాగే మామూలుగా తెచ్చుకో
సామాన్లు
సామాన్లు మారేడుమిల్లికే
మారేడుమిల్లికే శనివారం రోజు పోవాలేమో.
శనివారం రోజు పోవాలి.
మరి ఇప్పుడు మీరు పంట వేసారు కదా, మరి ఎక్కువ పండలేదు కదా, మరి డబ్బులు ఎలా వస్తాయి మిగతా ఎక్కువ సామాన్లు కొనుక్కోవడానికి?
ఇదే కూలికి వెళ్ళడం, ఇంకా కూలి వెళ్ళి మరి ఇక వారానికి వారానికి తెచ్చుకుంటే సరిపోతున్నాయి.
కూలికి వెళ్ళడమేనా? ఆహా! ఏం పనికి వెళ్తారు?
రోజు ఈడింగ్ పనులు మామూలుగా ఈడింగ్ పని చేస్తే రోజుకు 200 వస్తాయి.
ఇటు ఏం పనులు ఉంటాయి?
5 రోజులు పోతే 1000 రూపాయలు వస్తున్నాయి.
1000 రూపాయలు వస్తాయి. ఇద్దరు వెళ్తారా? మీ ఆవిడ నువ్వు వెళ్తారా?
అది వెళ్ళదండి, నేను ఒక్కనే వెళ్ళాలి.
ఆహా!
లేకపోతే ఉపాధి పని.
ఉపాధి పని.
ఉపాధి పని కాడ పడితే పడతానా, లేకుంటే లేదు డబ్బులు కూడా.
లేదా? ఎప్పుడో పడుతున్నాయా?
ఇప్పుడు ఒక పడితే
ఇప్పుడు ఇక్కడ ఎవరెవరు ఉంటున్నారు ఎందుకనే? ఇప్పుడు ఈ మకంలో, చేను మకంలో.
ఇక్కడ మేమిద్దరమే.
మీరిద్దరే ఉంటున్నారా? ఆహా! పిల్లలా? ఒక పిల్ల ఇప్పుడు నాకు ఎదురైంది కదా, ఒక పాప.
అప్పుడప్పుడు వస్తారండి.
అది అది
అది మొన్న వచ్చిందండి.
స్కూల్కి వెళ్తుందా?
ఎప్పుడొకప్పుడు వస్తుంది అది.
ఆహా! ఇక్కడి నుంచే స్కూల్కి వెళ్ళింది, అక్కడ వరకు దిగబెట్టారు మీరు. బాగానే ఉంటున్నారు. చలిగా లేదా?
లేదండి.
చలి
చలండి రాత్రి బా చలి విపరీతంగా వస్తుంది చలి.
చాలా చలేస్తుందే. మరి ఇటు అవన్నీ వస్తాయా అడవి గేదెలు అవన్నీ?
ఏంటి రావండి,
అడవి గేదెలు రావులే,
దగ్గరికి రావు, ఇటు ఇలా వస్తాయా?
దగ్గరికి రావండి.
పక్క వాళ్ళ చుట్టూ తిరిగి కానీ ఇటు రావు, ఇటు రావు, తోటలోకి రావు.
చుట్టూ తిరుగుతాయా? మీరు చూసారా ఎప్పుడైనా అడవి గేదెల్ని? చూడలేదా?
అలా చెట్టు పోతే రోజు గేదె మేడమే నేను రోజు.
రోజున? ఆహా! అవి మీదకి రావా మరి అయితే?
రావు, ఇటు రావు, ఇటు మన దగ్గర రావులే, ఎలా మామూలుగా తిరిగి కానీ రావు.
ఆహా!
మామూలుగా తిరిగి తంతి అలాగా ఇదంతా అవే తిరిగి తిరిగి ఉంది కానీ ఇటు రా.
ఇప్పుడు పైన కొండనే ఆ జాఫ్రా కనిపించింది ఇందాక వెళ్ళే మా జాఫ్రా అంత మీదేనా పైన?
మైదాన్ని అది.
బాగానే చేస్తారు చక్కగా. ఏమైనా వస్తాయా జాఫర్లోనే? జాఫ్రా ఏమైనా నరుక్కుంటే ఎక్కువ వస్తాయా?
వ్యాపారం వస్తే ఎంత మా అంటే అప్పులు తీసుకున్న వారికి ఇంకా 5,000 10,000 వస్తాయి అంతే.
5,000 10,000 వస్తాయి సంవత్సరం అంతా కష్టపడితేనా?
అంతే, కష్టమంతా మాదే,
తినడానికే కానీ ఇంకా అమ్ముకోవడానికి లేదా?
అమ్ముకోవడానికి లేదు ఇక.
లేదు ఇంకా.
ఇల్లు ఇంక ఇలా వేసుకున్నారా? మీ ఇల్లు చూస్తూ ఉండండి ఒకసారి.
అన్నీ అంతే అండి ఇంకా.
బుల్లి ఇల్లు చక్కగా. లోపలేనా వంట?
లోపలండి.
ఇంకా పొయ్యి మండుతుందే?
నేను అవి కొన్ని కొనుక్కున్నాను.
ఇక్కడ ఉన్నాం కదా సందాడంట.
అవును,
ఇంకా
సోలార్ ఏమో 3,000 అండి.
సోలార్ 3,000. డబ్బులన్నీ మీరు పాపం అలాగే పోస్తుంటారు అట్లా కొనుక్కోవడానికే.
మరేం చెప్తామండి,
కాదు, చాలా సింపుల్గా ఉంది మీ ఇల్లు. ఊర్లో ఇల్లు ఉందా మరి మీకు?
ఉంది.
ఇప్పుడు వచ్చిందండి, ఇప్పుడు వచ్చిందండి, కట్టుకోవాలండి.
ఉందా? వచ్చింది ఇప్పుడు కట్టుకోవాలా? పోన్లే, ఇలాంటిదే ఉంటుందా?
ఊరికాడ కూడా ఇలా ఆడితే ఉంటుందండి.
అంటే ఇల్లు కట్టుకోవాలి ఇంక ఇప్పుడు ఇల్లు వచ్చింది.
కానీ పెంకు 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 ఇల్లు ఉన్నదండి.
ఇలాంటిదే కానీ పెంకేశారు పైన.
పెంకు పైన ఇప్పుడు స్లాబ్ అది వచ్చింది.
వేసుకోవాలా?
వచ్చింది.
బాగుంది. ఏం కూర వండారండి? అందుకనే పప్పు చారా?
పప్పుసారు అనుకుంటుంది.
ఆనపకాయ ఇప్పుడు ఆనపకాయలు ఉన్నాయి కదా.
అది ఒకటి ఉండిందండి.
ఆహా, బడ్డీ వేసుకున్నారు చక్కగా. ఏం పప్పులు మీకు పండి ఏంటి పప్పులు?
అది ఎవరు పక్క వాళ్ళు ఇచ్చారండి.
అవి నేను అక్కడి నుంచి తెచ్చానండి పండుగ.
కందిపప్పు పిక్కలు.
కందిపప్పా?
కందిపప్పు.
ఆహా, మీరు వేసారేమో అనుకున్నాను, వేరే వాళ్ళు ఇచ్చారా?
లేదు లేదండి, నేను మొన్న వెళ్ళానండి పండుగ కోసం. పండుగకు వెళ్ళాక అవి ఇచ్చారండి కొన్ని.
ఆహా, మీరు చాలా లోపలికి ఉంటున్నారండి. చాలా కష్టమే లోపలికి ఉండడం, అన్నీ తెచ్చుకోవాలి కదా, ఏమి పండవు
మరి మరి
ఇల్లు. మేకలు మరి మేకలు ఎప్పుడు తోలుకెళ్తారు? మీవేనా?
మావే
మేమే మేకలు
ఏమైనా పాలకు పెంచుతున్నారా?
పాలేనండి.
పాలు పెంచుతున్నారా?
పాలు మేకలండి. అదే అమ్ములు వాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళు.
ఆహా.
శ్రీకాంత్ బాబాయ్.
పెంచి పుట్టిన తర్వాత సరిసగం చేసుకుంటారా?
సరిసకమండి.
ఆహా. మీ ఇద్దరికి భయం లేకుండా బాగానే ఉంటున్నారు సేలో చక్కగా. అదేంటి గడ్డ?
గడ్డ.
దేనికి?
అదే
అది మామూలుగా ఇలా మూసుకుంటే టక్కున ఉంటుందని ఇలా వేద్దామని.
ఆహా, వేయడానికా? దీనికి వేయడానికా?
కోళ్ళకి వేద్దామని, కోళ్ళని చచ్చిపోయి మొత్తం పెద్ద పెద్ద పుంజులు చచ్చిపోయి,
చచ్చిపోయినాయా? ఏయో జబ్బులు వచ్చినాయంట కదా కోళ్ళకి.
కలర్ వచ్చిందండి.
కలర్ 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 వచ్చి చచ్చిపోయి అది చేద్దాం అనుకున్నాను కానీ లేదు.
కలరా? లేదు, బాగానుంది.
ఏం చెప్తాం?
కొండ ఇదే, ఇది కొండ కదా,
ఉంది.
కొండే.
ఎత్తుగా ఉంది కొండ. ఈ కొండ అవతల ఊరుందే,
దాని అవతల ఊరు.
ఊరు.
దీనికి ఇన్ని పక్క వాడు టీటుడు వాళ్ళ.
వారు సేనుమాకు ఉంటారు వాళ్ళు కూడా. అక్కడ ఏదో చేనేసారు కదా,
తోటకాయ.
బత్తాయా ఏదో తోట నట్టుకుంది,
ఇది
పైనాపిల్.
పైనాపిల్ తోట.
పైనాపిల్.
అవునవును, వెళ్ళాం వెళ్ళాం, అక్కడికి కూడా వెళ్ళాం. బాగుంది. కాదు వర్షం రాదా మరి లోపలికి?
కాదు,
రాదండి.
రాదా?
ఎంత గాలి వాన కొట్టినా రాదు.
రాదు.
మీరు బాగానే ఉంటున్నారమ్మా ఇక్కడ. మరి మీకేం ఊసిపోతే ఏం చేస్తారు? జనాల్లోకి వెళ్ళరా ఇంకా? ఇక్కడేనా?
అప్పుడప్పుడు వెళ్ళి ఊరంతా తిరిగేసి వస్తాం.
అప్పుడప్పుడు ఊరంతా తిరిగి వస్తారా?
ఆ. ఆ.
పండగలకి
పండగలాగే ఇంకా వెళ్తే అటే
పండగలాగా వెళ్తామండి.
పండగలకి వెళ్తారు ఊర్లోకి?
వెళ్తారు.
సాయంకాలం వచ్చి వీటికి ఇప్పి మేపకు పెట్టాడు. అటు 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 తోలుకొని పోవడం, అటు ఆ గూర గేదెలా గెదుముకుంటూ అటు ఉండడమే.
ఈ పిల్లలు ఏం చేయవా మేక పిల్లలు గట్టా?
ఏం చేయ
మనుషులు కనపడితే మీదకి వస్తాయంట కదా, వస్తాయి రావా?
రా రా మన ఆర్చ కూడా ఇంకా
నీళ్ళు ఎక్కడ తెచ్చుకుంటారమ్మా మరి మీరు?
కాలం నుంచి
కాలకే వెళ్ళారండి.
కాలకి వెళ్ళడమేనా?
కాలకే.
దూరం ఎలా ఉంది కాలువ? ఇదంతా దాటి వెళ్ళాలి. మేము నడిచొచ్చాం కాలువ, అదేనా? ఆ కాలువ నుంచా? మనుషులు కూడా అక్కడి నుంచేనా?
అక్కడి నుంచి అండి.
బట్టలు ఇంకా అక్కడికి పట్టుకుపోయి ఉతుక్కుంటారా?
అక్కడికండి. బట్టలు కూడా అందుకండి.
గిన్నెలు అందే పోసుకోవడం.
అక్కడికే.
అందుకే.
అందుకే
అబ్బోయ్ కష్టమే, దూరమే కదా, నీళ్ళు కూడా దూరమే.
దూరం అండి.
బాగానే ఉంటున్నారు చేలో అయినా సరే. ఇంకా ఇక్కడ ఉంటారా ఇంకా మళ్ళీ ఈ చేను మానేసి వేరే చోట చేస్తారా?
ఇదండి ఇక్కడ
ఇంక ఇక్కడే ఉంటారు, ఇంకా ఇంక ఇక్కడే ఉండిపోతున్నారు, బాగానే ఉండిపోతున్నారు మీరు. ఎంతమంది పిల్లలు మీకు? ఎంతమంది అండి పిల్లలు?
ఆరు.
ఆరుగురండి,
ఆరుగురా? ఆరుగురు పిల్లలా?
ఆరుగురు.
మొత్తం 9 మంది అండి.
మొత్తం 9 మందా ఉన్నారు?
ఇద్దరు లేదండి.
పిల్లలందరూ ఉన్నారా?
పిల్లలు లేరండి, ఇద్దరు పిల్లలు
లేదండి, ఇద్దరు లేదండి.
ఇద్దరు లేరా అంటే చనిపోయారా ఇద్దరా?
చనిపోయారండి.
ఆహా, ఏడుగురు ఉన్నారు అయితే.
మా ఏడుగురు ఉంది.
మిగతా చిన్నపిల్లలు ఇప్పుడు నాకు కనిపించిన అమ్మాయి చిన్న అమ్మాయి, లాస్ట్ అమ్మాయి ఆ అమ్మాయేనా?
అదే లాస్ట్.
మార్కురెడ్డి ఉన్నారండి.
ఇంకో పిల్లడు ఉన్నాడు మార్కురెడ్డి, ఇంకా చిన్నోడా?
ఇంకోటండి మా మా చిన్నారండి.
లాస్ట్ వాడు, లాస్ట్ వాడండి.
ఆడేం చదువుతున్నాడమ్మా?
మూడో తరగతి అండి.
మూడో తరగతి చదువుతున్నాడు. అక్కడేనా పొట్ల
అక్కడే
అక్కడే
వాళ్ళనేనా?
పొట్లల్లోనే.
పొట్లో ఉండండి.
సత్యవతి, సరోజిని, మార్కురెడ్డి నావారు. మా పెద్దక్క పుట్టినవారు దావిదురెడ్డి, మరియమ్మ, మార్తమ్మ.
మా
అంటే మీ అక్కకు పుట్టినవారా?
మాకు పుట్టినవారు.
ఓహో, ముందు మనువులో పుట్టినవారా? అవునా? అంటే అందరి పిల్లలు చదువుకుంటున్నారా, ఆపేశారు ఇంకా?
చదువు
ఆపేసారు ఇంకా వాళ్ళు.
ఆపేశారా? Okay okay.
ఏం చేస్తామండి ఇంకా.
మొన్నదా తుఫాన్ ఉండేది కదండి, తుఫాన్ వల్ల నానిపోయేది అది.
చూడంతనా? ఇప్పుడు అక్కడ పైన మూట కట్టి పెట్టారు అదేనా?
అదే
అదేనండి, బరకన
నేను ఓన్లీ బరకమే పెట్టారనుకుంటున్నాను నేను.
కాదు కాదు,
కాదండి
ఆహా,
చూడది
అది. ఇంకా ఇలా నరికేసి
అయ్యయ్యో, అవన్నీ అవుతాయి కనీసం 10 కేజీలు కూడా అవ్వేమో.
అవ్వదు, 10 కేజీలు కూడా అవ్వవు
ఏమో
10 కేజీలు కూడా అవ్వవు. అయ్యో చాలా కష్టపడుతున్నారు కానీ ఏం పండట్లేదే,
అసలు.
ఉండట్లేదు.
చాలా కష్టం పాపం. పక్షులు మాత్రం భలే అరుస్తున్నాయి. గింజలు పండిపోయినాయి జాఫ్రానా.
పండిపోయండి సోమవారం నుంచి.
ఇవి చూడండి ఇలా ఈకిలిచ్చినట్టున్నాయి
మరి అలాగే పండిపోతాయి.
గింజలు.
ఉదయమే నరకాలండి, మంచు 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 కడే నరకాలి.
ఉదయాన్నే మంచులో నరకాల.
ఎండతో నరికితే జల్లు దుల్లుతీ.
ఇదిగో ఎంత కొంటున్నారు ఈ సంవత్సరం?
ఈ సంవత్సరం ఏమో మరి తెలియదు.
ఇంకా తెలీదా?
మొన్న పోయిన సంవత్సరం అంటే 60 రూపాయలు వేసేవి కేజీకి.
60 రూపాయలు వేస్తాడా? అయ్యో మరి ఇప్పుడు ఎంత వేస్తాడు పాపం.
ఏమో మరి తెలియదు.
ఇంకా రెడ్ కలర్ వచ్చేసింది గింజలు.
పచ్చి ఇంకా పురిమితే ఇంకా రెడ్ వస్తాయి.
ఇంకా రెడ్ వస్తాయా? ఏవి పచ్చిది?
లేకపోతే ఏంది
అబ్బా
ఇలా పదిమితే ఇంకా రెడ్ వస్తాయి.
అబ్బబ్బబ్బా కలర్ చూడండి ఎంత బాగుందో, భలే ఉందా. ఇదిగోండి మనం అసలు బయట పెయింటింగ్ కొనుక్కుంటాం, పెయింటింగ్ అవసరం లేదు ఇక్కడ. ఇది
సూపర్ వస్తాయండి.
ఇది లిప్స్టిక్ వాడతారు కదా, పెదలకి వేసుకుంటారు, దాంట్లోకి జిలేబీ కలర్స్లోకి ఫుడ్ కలర్స్లోకి వాడతారట.
ఏమో వాటి దేనికి ఎత్తున్నారు మనకి తెలియదు కానీ మొత్తానికి వరకు అమ్ముతున్నారు మనం ఇయ్యడం అంతే.
ఇవి కొంటారు. ఇంకా మొత్తం ఇటంతా ఇవే వేస్తారు కదా, బాగుంది. అదిగో
అదే.
వీడియో ఎలా ఉందండి? వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీగా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత మంచి వీడియోలతో మీ ముందు వరకు వస్తాను. అంతవరకు మన ఛానల్ చూస్తూనే ఉండండి. ఈ ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఈ ఛానల్ కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. మరింత మంచి కంటెంట్తో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు. Thank you.